అమౌంట్ పోతాయి అందరూ అమౌంట్ పోతేనే ఉంటుంది చాలా మంది కంప్లైంట్ చేసినప్పుడు మీరు వెనకాల ఉన్నారు అంటే ముందు కంప్లైంట్ చేసిన వాళ్ళ అమౌంట్ ముందు లాంటి అమౌంట్ మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ మొన్న అంటున్నారు బ్యాంకులో తాజా ఉంటారు వేరే పేరెట్ అయితే రిజర్వ్ బ్యాంక్ చెప్పి బ్యాంకులు తాజాగా ఎప్పుడంటే బ్యాంకు పట్ల ఏమైనా నిర్లక్ష్యం బ్యాంకులు ఏమైనా వెబ్సైట్లో ఉన్న ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే మీకు మీరుగా లింక్ ఇప్పుడు చేసినప్పుడు వీటిలో ఓటీపీ చెప్పినప్పుడు వీటిని ఇంటర్మేషన్ చూసిన తర్వాత అదే చాలా మిస్ తొందరగా ప్రధానంగా తీసుకుపోయాక పోలీసులు అయితే రావాలి పోలీసులు ఏమంటారు మీకు జాగ్రత్తగా ఉన్నామని చెప్తారు ఈ సఫర్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండే మేము ఉన్నాం మీకు భయపడగలం అలా ఎప్పుడు అందరికీ ర్యాంక్లో పొరఫార్మన్స్ పొరఫార్మన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు జరిగింది ఇప్పుడు మేము ర్యాంక్లో ఉన్నాం అది ఎక్కడిపోయినా నాకు తెలిసి మేము తక్కువ హోల్డ్ పెట్టేస్తాను తెలుసు కూడా మేము అట్లా ఏం పెట్టకుండా బిల్ల అలాంటివి ఏమవుతున్నాడు వస్తే వాళ్ళకి మాకు తెలియదు తెలిసినప్పుడు కూడా మేము రెస్పాండ్ మేము జరిగింది అనుకోండి అప్పుడు నేను కూడా బాధ్యులనే అవుతాను అలాంటి వచ్చినప్పుడు మేము ఖర్చు చేసినప్పుడు అకౌంట్ షెడ్ చేస్తాం వెబ్సైడ్ అనుకోండి అక్కడ పని ఉంది అనుకోండి అసౌంట్ హోల్డ్ పెట్టి అప్పుడు మేము సైబర్ ఆ బ్యాంకులో కూడా వాళ్ళు హోల్డ్ పెట్టిస్తారు ಓಟಿ ಎಪ್ಪ ಮುದ್ದರ ಎಸ್ಬಿಐ ಚಾನೆ ಮಮ್ಮ ಅಂದ್ರೆ ಇಲ್ಲ ಉಲ್ಲಾ ಉದ್ದ ಅಂತ ಮನೆಗೆ ಅಂತ ಸೆಕ್ಯೂರ್ ಕ್ಲಿಕ್ ಸೆಕ್ಯೂರ್ ಪಡ್ತಾರೆ వాళ్ళు ಪ್ರತಿ ದಾಖಲೆ ಓಟಿಪಿ ಪಡ್ತೀವಿ ನೀವು ಬೇರೆವಾರು ಬಿಟ್ಟರು ಬೇರೆ ಪ್ರೈವೇಟ್ ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲಿ ಬಾವುದರು ಖಾನ ಈಜಿ ಫೋನ್ಕೆ ಈಗ ಉಂಟು ಮೇನೋ ಸ್ಕ್ಯಾನ್ ಯೋನೋ ಓಟಿಪಿ ಅಡಗಿನ ತರ್ವತ್ತ ಸ್ಕ್ಯಾನ್ ಸೂರ್ ನೀವು ಫೋನ್ ಚೋರಿ ಅಂದರೆ ಖಾನ వాడు చేయకుండా సెక్యూరిటీ ఒకటి ఉంటుంది అక్కడ ఇప్పుడు మీరు ఫోన్పే వాడచ్చు సార్ లేకుండా యోనో నుంచి కూడా స్కాన్ చేయొచ్చు మొబైల్ వేయ యాప్స్కి ఫోన్పే గూగుల్ పే కంటే కూడా ఈ యోనో లాంటి మా ఎస్బీఐ అప్లో యాప్ వాడితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు చాలా సెక్యూర్ ఉంటుంది అలా మీరు ఏమైనా జరిగితే కూడా ఎంటనే కంప్లైంట్ చేయొచ్చు యాక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఫోన్ ఫోన్పేలో మీరు చిన్న డబ్బులు పోలేదు అనుకోండి కొంచెం కాంప్లెక్స్ ఉంటుంది మన నుంచి మనం పంపిస్తే చాలా ఈజీగా ఉంటుంది వాడు కూడా బ్యాంకులకి వెళ్ళి అంటాడు తప్ప వాడు ఫోన్ పేల మీరు చేసినప్పుడు కానీ ప్రాబ్లమ్స్ బ్యాంకుని కంటాక్ట్ చేయమంటాడు యాక్చువల్గా ఫండ్స్ వాళ్ళ దగ్గర నుంచి రావాలి బ్యాంకు కానీ అది ఇంట్లో నువ్వు చెప్పవు బ్యాంకుని కాంటాక్ట్ చేయమంటారు షాట పార్టీ యాప్స్ అంటే మన ఆఫీస్ చేయడం లేదు ఏ ఫో ఎవరైనా ఫోన్స్ వస్తే అటెండ్ చేయకూడదు అటెండ్ చేసినా సరే మీ ఇంపెట్ నుంచి మీ దగ్గరలో ఉన్న బ్యాంకు వెళ్ళి చేసుకుంటాం ఒకటి కేవైసీ చేయడం జరుగుతుంది కేవేసి బ్యాంక్ వెళ్ళి ఇచ్చేస్తామని చెప్పారు ఓటీపీ ఇవ్వకూడదు కార్ డీటెయిల్స్ ఇవ్వకూడదు సీనియర్స్ ఇచ్చిన టార్గెట్ చేస్తారు సీనియర్ సీనియర్స్ రిటైర్డ్ పీపుల్ని ఎక్కువ టార్గెట్ ఇస్తాము అదే టార్గెట్ అయితే మీ అబ్బాయి ఇక్కడ యూఎస్లో ఉన్నది మా దగ్గరికి ఎక్కువ డ్రగ్స్లో మీరు ఒక కొరియర్ పంపి ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయి కొత్తగా వచ్చింది మీ అబ్బాయి ఇక్కడ యాక్సిడెంట్ ఆ మెయిన్ ఇక్కడ ఇమీడియట్గా డబ్బు ఆపరేషన్ చేస్తారు అంటే ఆ హడావిడిలో చూసి లెగ్ తేడాలో చాలా కేసులు ఉన్నాయి లెగ్ తేలలో కూడా చాలా కేసులు ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పిన యూఎస్లో మీ అబ్బాయి పట్టుబడి అంటే వాళ్ళ దగ్గర అన్ని డేటా ఉంటుంది వాళ్ళు ఈవెన్ ఎంతమంది ఇచ్చిన టీఎస్ఆర్ అనే డేటా కూడా సంపాదిస్తారు సో వాళ్ళంటే ఎంతమంది లాస్ అవుతారు ఎస్బీఐ ఏసీటి జగిత్యాల బ్రాంచ్ తరఫున ఇక్కడ మార్కులో జనాలు సైబర్ క్రైమ్లు ఎలా జరుగుతున్నాయి మనం ఎలా అరికట్టవచ్చు వాటి నుంచి మనం ఎలా నివారణకు ఉండొచ్చు వాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండొచ్చు అనే విషయం మీద ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరిగింది అందరికీ అవగాహన కల్పించి ఎవరికి ఓటీపీలు చెప్పడం కానీ వాళ్ళ డాటా ఇవ్వడం కానీ చెప్పకుండా ఉండడం చేయము అని చెప్తూ ఎవరైనా అధికారులమంటూ పోలీసులు కానీ ఎవరైనా ఇన్స్పెక్టర్ చెప్పేసి ఎయిర్పోర్ట్ అథారిటీ అలాంటి వాళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళు రెస్పాండ్ కాకుండా ఇమ్మీడియట్లీ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడం లేదంటే వాళ్ళ అకౌంట్ ఉన్న నియర్ బై వెళ్ళి కలవడం చేయడం చెప్పి అవగాహన కల్పించగలిగే